నమస్తే అండి. బాలకృష్ణ గారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ తెలిసిందే. అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ గారు ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించి ఇప్పుడు కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. మరి దీని మీద టీడీపీ పార్టీ కార్యకర్తలు ఎలా రెస్పాండ్ అవుతారో చూడాల్సి ఉంది. కార్యకర్తలను పక్కన పెడితే నాయకత్వం ఎలా రెస్పాండ్ అవుతుందో చూడాలి. ఒక్కసారిగా విరిసి పడతారా లేదంటే సైలెంట్గా ఉంటారా అనేది. ఎందుకంటే బాలకృష్ణ గారు అసెంబ్లీ వేదిక అన్నమాట ముందు మీకు చెప్తాను, సైకోగాడు, ఆ సైకోగాడు అని చెప్పేసి ఆయన కామెంట్ చేయడం అయితే జరిగింది మాజీ ముఖ్యమంత్రి జగన్ గారిని ఉద్దేశించి. అయితే ఆ తర్వాత ఆయన ఎక్కడ కూడా స్పందించలేదు, ఈ విషయం మీద ఎక్కడ కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేయలేదు. మరి ఇంతకాలానికి మరి ఈ రోజు ప్రెస్ మీట్ ఎందుకు పూర్తి స్థాయిలో పెట్టారు నాకైతే అర్థం కాలేదు. కానీ బాలకృష్ణ గారికి సంబంధించి మాత్రం కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసినాడు. బాలకృష్ణ గారు తాగి అసెంబ్లీకి వచ్చాడని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం అయితే జరుగుతుంది. అక్కడితో కాకుండా ఇలాంటి వ్యక్తికి మైక్ ఇచ్చినందుకు మన స్పీకర్ గారిని ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడడం అయితే జరిగింది. బాలకృష్ణపై జగన్ సంచలన వ్యాఖ్యలు. బాలకృష్ణ తాగి వచ్చి అసెంబ్లీలో మాట్లాడాడు, తాగిన వ్యక్తికి అసెంబ్లీలోకి ఎలా అనుమతి ఇచ్చారు, బాలకృష్ణ పని పాట లేని సంభాషణ చేశాడు, అసెంబ్లీలో మాట్లాడాల్సింది ఏంటి, ఆయన మాట్లాడింది ఏంటి, బాలకృష్ణ మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు దుమ్ము దుమారాన్ని అయితే రేపుతున్నాయి. ఎందుకంటే బాలకృష్ణ గారికి సంబంధించి ఆయన అభిమానులు ఈ విషయంలో అసలు ఒప్పుకోరు, జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. బట్ ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం మాట్లాడితే చాలు దాన్ని వాళ్ళంత చేస్తారు. ఇప్పుడు ఇది ఎటు దారి చేస్తుందో చూడాలి. ఇంతకాలం బాలకృష్ణ గారు ఆ మాట అన్న తర్వాత వైసీపీ పార్టీ నాయకులు కేడర్ మాత్రమే స్పందించింది, మన జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ కాలేదు. బట్ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అవడమే కాకుండా బాలకృష్ణ గారి మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతుంది అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. సో మరి దీని మీద టీడీపీ పార్టీ దగ్గర నుంచి ఫస్ట్ టీడీపీ పార్టీ దగ్గర నుంచి కౌంటర్ రావాలా, టీడీపీ పార్టీ నాయకత్వం దగ్గర నుంచి కౌంటర్ రావాలా. సో అది వస్తే కానీ దాన్ని బట్టి రియాక్ట్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. లేదంటే కనుక ఇది ఎటు దారి తీస్తుందో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొంచెం సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. బాలకృష్ణ గారి మీద ఒక రకమైన సాఫ్ట్ కార్నర్ ఉండేదట మన జగన్మోహన్ రెడ్డి గారికి. బట్ మొన్న ఆయన మాట్లాడిన మాటల తర్వాత అది పోయినట్టే ఉంది. అది సంగతి. ఎట్టకేలకు బాలకృష్ణ గారికే స్ట్రాంగ్ రిప్లై ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.